నమస్తే, welcome back to my channel. ఈరోజు క్యాబేజీ పెరుగు పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దామండి. చాలామంది క్యాబేజీ స్మెల్ ఇష్టం లేక క్యాబేజీ కూర తినడానికి ఇష్టపడరు. అలాంటి వాళ్ళు ఇలా క్యాబేజీ పెరుగు పచ్చడి చేసుకుంటే రొట్టెల్లోకి బాగుంటుంది, రైస్లోకి బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. క్యాబేజీ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. క్యాబేజీని సన్నగా తరుక్కోవాలండి. ఇలా తగినన్ని పచ్చిమిర్చి వేసుకుని వేయించుకోవాలి. దానిలో క్యాబేజీ కూడా వేసుకుని వేయించుకోవాలండి. పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. బాగా వేగితే పచ్చడి అనేది టేస్ట్గా ఉంటుందండి. క్యాబేజీ స్మెల్ కూడా రాదండి వేగితే క్యాబేజీ. దాంట్లో కొంచెం ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకుని సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. క్యాబేజీ బాగా వేగిన తర్వాత దాంట్లో కొంచెం రెండు చింతపండు రేకులు వేసుకోవాలండి, పసుపు, ఇదంతా వేగిన తర్వాత మిక్సీ తీ మిక్సీ పట్టుకోవాలండి. కచ్చా పచ్చాగా ఎల్లుల్లిపాయ జీలకర్ర వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత దానికి తాలింపు వేసుకోవాలండి. దాన్ని తాలింపులో వేసుకున్న తర్వాత దానికి పెరుగు అనేది కలుపుకోవాలండి. ఈ పచ్చడి చపాతీల్లోకి బాగుంటుంది, రైస్లోకి బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel for more videos. నాకు ఎక్కువ క్యాబేజీ కూర అంటే ఇష్టం ఉండదండి. అందువల్ల క్యాబేజీ ఇలా పెరుగు కలుపుకొని పచ్చడి చేసుకుంటాను. చాలా టేస్ట్గా ఉంటుంది, బాగుంటుందండి. నేను ఎక్కువ జొన్న రొట్టె తింటాను కదా, ఆ జొన్న రొట్టెలకి ఇది కాంబినేషన్ అనేది చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.